Hi అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను allam chutney ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం రోజు ఇడ్లీ, దోశతో, పునుగులు ఇలాంటి వాటిలోకి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. కొలతలతో చూపించబోతున్నాను, తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక వంద గ్రాముల అల్లాన్ని తీసుకున్నానండి. ఈ అల్లాన్ని శుభ్రంగా పైన తొక్క తీసేసి వాటర్లో రెండు మూడు సార్లు కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ అల్లాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లము శుభ్రంగా తడి లేకుండా ఒక క్లాత్లో కానీ లేకపోతే ఒక కర్చీఫ్లో కానీ ఇలా వేసేసుకొని ఒక్కొక్కటి తుడుచుకోవాలండి. శుభ్రంగా తడి అనేది ఉండకూడదు. తడి ఉంటే కనుక పచ్చడి పాడవుతుంది కదా. ఇట్లా తుడిచేసి ఒక తడి లేని ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి వేసేసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. ఇందులోకి రెండు చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. వీటిని కూడా పొట్టంతా తీసేసి ఒలిచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి వంద గ్రాముల అల్లం తీసుకున్నాను కదండి, రెండు వందల గ్రాముల వరకు చింతపండు తీసుకున్నాను. తొక్కలన్నీ తీసేసి శుభ్రం చేసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మరిగించుకొని పెట్టుకోవాలండి. చూసారు కదా, వాటర్ అయితే మరిగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి నీళ్ళలోకి మనం తీసి పెట్టుకున్న చింతపండుని వేసేసుకోవాలండి. శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండుని వేసుకున్న తర్వాత పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. అల్లం చట్నీలోకి వంద గ్రాముల అల్లం అయితే పావు కేజీ బెల్లం తీసుకొని ఇలా నలగొట్టేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా చింతపండుతో పాటు వాటర్లో వేసేసుకున్నానండి. ఒక ఇవి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు స్పూన్ల వరకు పంచదారని వేసుకుంటున్నానండి. పంచదార వేసుకోవడం వల్ల చట్నీ అనేది బాగా సాఫ్ట్గా షైనింగ్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ని శుభ్రంగా చల్లారిపోయే వరకు ఆరబెట్టేసుకోవాలండి. చూసారు కదా, వాటర్ అయితే చల్లారిపోయినాయండి. బెల్లం కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను తీసుకున్న గ్లాస్, మన ఇంట్లో కొలత గ్లాసులు ఉంటాయి కదండి, గిద్ద గ్లాసు. ఈ గిద్ద గ్లాస్ తోటి ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాస్ కారం పోసుకున్నానండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంద గ్రాముల అల్లం ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు జీలకర్రని యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత చింతపండు, ఉప్పు, కారం, అల్లం అంతా బాగా కలిసిపోయేలాగా స్పూన్ తోటి కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె, నేను పెద్ద గిన్నెని తీసుకున్నానండి. ఇందులో రెండు సార్లుగా వేసుకుంటున్నాను. నేనైతే సగం పచ్చడిని వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ వేసుకున్నాం కదా, కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కనుక పచ్చడి ఇందులోకి కాచి చల్లార్చిన వాటర్ని వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం పలుకు కూడా లేకుండా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకొని ఇలా బౌల్లోకి వేసేసుకున్నాను. చూసారా, చాలా మెత్తగా అయితే మెదిగిపోయింది కదండి. ఇలానే మిగిలిన పచ్చడిని కూడా రెండోసారి మిక్సీలోకి వేసేసుకుంటున్నానండి. దీన్ని కూడా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసాను. దీన్ని కూడా గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, అల్లం పచ్చడి అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ అల్లం చట్నీని మనం టిఫిన్లోకి చేసుకునేటప్పుడు ఇలా మనకి కావలసినంత వేరే గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పోపు వేసుకోవచ్చు, లేకపోతే ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇడ్లీ, దోశ, పునుగులు ఏ దానిలోకైనా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ చట్నీని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.